మహబూబాబాద్ జిల్లా సిరోల్ మండలం కాంపల్లిలో ఈరోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. ఈ సభకు కార్యదర్శి మరియు సర్పంచ్ రేపాల ఎల్లమ్మ వెంకటవీరయ్య, ఉప సర్పంచ్ పుల్సాని మహేందర్ రెడ్డి, వార్డు సభ్యులు పాల్గొన్నారు మరియు గ్రామ ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో రేపాల వెంకటవీరయ్య మాట్లాడుతూ గ్రామానికి ఇచ్చిన హామీలను నెరవేరుస్తానని, గ్రామ అభివృద్ధిలో అందరూ సహకరించాలని, ఇచ్చిన హామీలను నెరవేరుస్తానని, నూతనంగా ఏర్పాటైన పాలక వర్గం రేపటి నుంచి గ్రామంలో అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా వీధి లైట్లు, నీటి వసతి, మురుగునీరు కాలువలని శుభ్రపరిచే పనిలో గ్రామ సిబ్బందితో పాటు పనిచేస్తారని ప్రజలకు తెలియజేసినాడు.
అర్థం చేసుకోవద్దు. మా ప్రజలందరినీ మంచి ఎమ్మటే కరెంట్ వేసేటట్టు చూడండి సార్. అది వేరే విధంగా అనుకోకండి. మీరు చేస్తున్నారు కానీ మాకు ఎట్లుంటుందంటే కరెంట్ పోగానే 5 నిమిషాలు కాగానే ఇంకా గాలి లేక
5 నిమిషాలు కరెంట్ లేకపోతే తట్టుకోలేము.
కరెంట్ అంటే 10 ఏళ్ళుగా ఎన్నో ఏళ్ళుగా ఉంటుంది కాబట్టి కంపల్సరీ దాన్ని మీరు ఏదన్నా.